Reddy గారు, తెలంగాణలో బీజేపీకి ఓటు బ్యాంకు పెరిగింది అని చెప్పుకుంటున్నటువంటి బీజేపీ నాయకులు మరి ఎందుకు ఎనిమిది మంది ఎంపీలు ఉంటే ఏ బిల్లు కూడా అక్కడ వెళ్ళి ఫోర్స్ చేసి దీనిపైన మా తెలంగాణ ప్రజలకు ఇది కావాలి అని అడిగినటువంటి దాఖలా లేవు. బీసీ బిల్లుకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి పార్లమెంట్లో చట్టం చేయాలి, నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి అని చెప్తుంటే అక్కడే ఆగింది కదా, రాష్ట్రపతి దగ్గర గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. మరి ఈ బిల్లు క్లియరెన్స్కి ఎందుకు ఎంపీలు ఎవరు కూడా దానిపైన ప్రెషర్ చేయరు?
మేడం, ఇందాక మీరు అడిగిన దానికి చెప్పిన తర్వాత తనకు చెప్తాను.
యా
ఒక ఎగ్జామ్ రాపిస్తే తప్పుల తడకగా పది పేజీలు నింపేసి, నేను పది పేజీలు రాసిన కదా నన్ను పాస్ చేయని అడిగినట్టు ఉంది వీళ్ళ వ్యవహారం అంతా. బిల్లును పంపించడమంటే ఫస్ట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు మేడం. ఆర్డినెన్స్ మీద ఎలాంటి ఇది కాకుండానే మళ్ళీ చట్టం చేశారు. ఆ చట్టం ఆమోదం పొంద పొందక ముందే జీవో చేశారు. ఈ మూడింట్లో కూడా లోపభూయిష్టంగా ఆర్డినెన్స్ తేవడము, లోపభూయిష్టంగా చట్టం రూపొందించడం, లోపభూయిష్టంగా జీవో తీసుకోవడం రావడంతో హైకోర్టులో నిలిచిపోవడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు నిలిపేసిన దాన్ని అక్కడ తప్పు జరిగిందని తెలిసిన తర్వాత ఎట్లా గవర్నర్ గారు ఆమోదిస్తారు, ఎట్లా రా రాష్ట్రపతి గారు ఆమోదిస్తారు? ఇది కనీసమైన అవగాహన లేకుండా మాట్లాడము, బట్టగాల్చి మీదేసి బదనాం చేసే వ్యవహారాలు చేయడము కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. దట్టు రేవంత్ రెడ్డి గారికి అయితే ఫస్ట్ నుంచి కూడా ఆయన ఇంకొకరిని విమర్శించడం తప్ప ఆయన ఫోర్ ట్వంటీ పనులు చేసినా ఇంకేమి చేసినా ఆయన ఈ రోజు వరకు ఆయన చేసిన వ్యాపారాలు ఏం లేవు, బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు తప్ప. ఇంకొక అంశం మేడం, ఇందాక తను మాట్లాడుతున్నాడు కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచన చేయాలి మనమంతా కూడా. ఆయన పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినా, ఇప్పుడు ఎంపీగా చేసినా, మంత్రిగా చేసినా కిషన్ రెడ్డి గారి మీద ఈ రోజు వరకు మచ్చలేని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారు? అవినీతి ఆరోపణలు కానీ, అక్రమంగా సెటిల్మెంట్లకు కానీ, ఒకరు ఒకరికి తప్పుడు విధానంలో రికమెండేషన్ చేసింది కానీ, తప్పుడు విధానంలో మాట్లాడింది కానీ, తప్పుడు విధానంలో ఒక అధికారిని బెదిరించండి అనేది కానీ, తప్పుడు విధానంగా వేరే పార్టీ తోటి సమన్వయంగా మాట్లాడకుండా ఓన్లీ రాజకీయ అవసరాలకు విమర్శలు చేసిన వ్యక్తి అనేది ఎక్కడనైనా చూపించగలుగుతారా?
ఏం మచ్చలేదు, ఏం చేయడు, ఏం మచ్చలేదు.
ఒకటి మాట్లాడేటప్పుడు మీ ప్రభుత్వానికి ఏమి కావాలన్నా ఒక్క రోజన్నా తెలంగాణలో ఇగో గిది సమస్యలు ఉన్నాయి, మీరు కేంద్రంతో మాట్లాడండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు పోలేకపోతే మీ మంత్రుల బృందాన్ని అన్నా కేంద్ర మంత్రి దగ్గరికి పంపించేసి ప్రజా సమస్యలు విమర్శిస్తే విమర్శ విడమర్చి చెప్తే కనుక ఆయన సంబంధిత శాఖలకు లేదంటే ప్రధానమంత్రి గారికో దృష్టికి తీసుకెళ్తాడు. ఈడ కూర్చొని డిబేట్లల్లో కిషన్ రెడ్డి గారు ఏం చేయలేదు, తెలంగాణకి ఏం చేయలేదు, సమస్యలు ఏందో మీరు అంత దాకా ఢిల్లీకి అరవై సార్లు పైన పోయిన ముఖ్యమంత్రి ఒక్కసారి కేంద్ర మంత్రులను కలవచ్చు కదా, మీ
ఏం కలవలేదు పోనీలే.
కాదు.
సమస్యలు ఏందో ఉందో చెప్పొచ్చు.